నీ ఎక్కటన్నా చక్కగా పట్టుకరాదు.
అత్తమ్మ నువ్వు మంచాల వండుకోమని నేను ఒత్తుతా తలకాయ.
ఏమో ఎందుకు తీయే, ఏ నేను ఇంట్లో కొంచెం పండుకుంటానే, ఈడ వండుకోను.
ఈడ మంచం అయితే మరి ఈడ వండుకో.
ఏంది పతి దానికి నన్ను ఇంట్లో కొనిత్తలేవు? ఇల్లు నీది అయిపోయినా అదే, ఇది నా తమ్ముందే, నాకు హక్కు ఉంది. ఏమో ప్రతి దానికి అడ్డొస్తుంది.
అన్న పుట్టే బలగురి కొండన్న కొండన్న పుట్టే బలగురి
చాలు పుట్టి పడగురి కొండన్న కొండన్న
రాయుడు కొండల రాయుడే రాయుడు.
ఆ రాయుడు కొండల రాయుడే రాయుడు.
పులియా పుట్టగా బాయి కొంగలు కోరన మెసేన కట్టు నాగళ్ళు కడితే ధాన్యము కావాలి పడితే మూలకున్న ముసలవ్వ మూడు సొల్ల పిండి బుక్కారా రాయుడు.
ఏయ్ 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 వారివా ముడుసొల్ల పిండి బుక్కారా రాయుడా, ముడుసొల్ల పిండి బుక్కారా ముసలవ్వ.
అరే రే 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 అన్న రాయుడు కొండల రాయుడే రాయుడు.
ఆ రాయుడు కొండల రాయుడే రాయుడు.
అన్న కుడి కాలు పులి మచ్చరా
ఏమైందే? ఏమో ఇటు అటు తిరుక్కుంటా చూస్తున్నావు,
ఆహా, ఏం లేదే.
ఎడమ కాలు ఎల్లమ్మ గీరారా రాయునికి.
ఎడమ కాదు ఎల్లమ్మ
మళ్ళేం ఎత్తేసినవే సప్పుడచ్చే.
ఏం లేదత్తమ్మ, కుర్చీ కింద పడ్డది.
ఏమో నువ్వేది చేసినా అనుకుడు చేతిలో పునుకుడు రోగం అన్నట్టేనే నీ చేత చల్లగుండా. ఎప్పుడు సప్పుడే తప్ప తిప్ప.
మునగడు కొండల రాయుడు ఎక్కలేవు తక్కలేవు రా రాయుడు.
రాయునికి ఎక్కలేదు తక్కలేదు రా రాయునికి.
అరే రే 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 అన్న ఇరవై ఏండ్ల అవసురా రాయునికి.
కన్న రామణ రాయుడా రాయుడా.
రాయుడు అన్న రాయుడు కొండల రాయుడే.